మీరు మీ కష్టం వల్లనే ఇవాళ 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు గెలిచిరు. అది కార్యకర్తల కష్టం. ఇన్ని సంవత్సరాల మీ శ్రమకు, రాబోయే ఈ 4 సంవత్సరాల శ్రమకు రానున్న కాలంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ఇప్పటి నుండే మనం చురుకుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు పట్టభద్రుల ఎమ్మెల్సీకి అభ్యర్థుడైనటువంటి అంజిరెడ్డి అన్న గారు కానీ, అలాగే టీచర్ ఎమ్మెల్సీకి అభ్యర్థి అయినటువంటి కొమరన్న గారు కానీ, వీరిద్దరికి కూడా మేధావులు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, అలాగే ఉపాధ్యాయులు అందరూ కూడా ఓటేసి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపియాలని కోరుకుంటున్నాం. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ తగ్గింపు వల్ల ప్రతి ఒక్క ఉద్యోగస్తునికి కనీసం 5 లక్షల రూపాయల ఇన్కమ్ ట్యాక్స్ మిగిలిపోయే పరిస్థితి వచ్చింది. మొన్నటి బడ్జెట్ లో మనకు చేసినటువంటి సాయాన్ని ఈ తెలంగాణ ఉద్యోగస్తులు అందరూ కూడా గుర్తుంచుకుంటారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వాకం మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి పనులు కూడా తెలుసు. పాత అయినా అట్లున్నాడంటే కొత్త అయినా ఇట్లున్నాడు. పాత అయినకేమో అలువు గాని అన్ని హామీలు ఇచ్చి ఫెయిల్ అయితే, కొత్త అయినా దానికి డబల్ హామీలు ఇచ్చి కనీసం రైతులకు రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా ఇవ్వలేదు, అమ్మాయిలకు 12,000 రూపాయలు, అలాగే స్కూటీలు, అలాగే ఉద్యోగాలు, ఇలాంటివి ఏమి కూడా ఇవ్వని పరిస్థితి ఉంది అనేది ఒకసారి ఆలోచించాల. కనీసం ముఖ్యమంత్రినే ఆలోచన కూడా లేకుండా ఇవాళ ఆయన మాట్లాడుతున్న చిల్లర మల్లర మాటల్ని ప్రభుత్వము విలువను తీస్తుంది, ఆ పదవి విలువను తీస్తుంది అనేది ముఖ్యమంత్రి గారు గమనించాల. మీరు కూడా అందరికీ చెప్తూ ఎట్టి పరిస్థితుల్లో ఈ ముగ్గురు ఎమ్మెల్సీలు గెలిస్తే అక్కడ సరోత్తం రెడ్డి గారు నల్గొండ, వరంగల్, ఖమ్మం టీచర్ ఎమ్మెల్సీగా సరోత్తం రెడ్డి గారు చేస్తే, ఇక్కడ టీచర్ ఎమ్మెల్సీగా మన ఉమ్మడి ఆదిలాబాదు, నిజామాబాదు, మెదక్, కరీంనగర్ కు సంబంధించి సుమారు 43 నియోజకవర్గాలకు సంబంధించి ఇవాళ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కొమరన్న గారు, అలాగే పట్టభద్రుల అభ్యర్థిగా అంజిరెడ్డి అన్న గారు ఇవాళ ఉన్నారు. అక్కడ 34 కాన్స్టిట్యున్సీలు, ఇక్కడ 43 కాన్స్టిట్యున్సీలు, అంటే మొత్తము 76 కాన్స్టిట్యున్సీలకు భారతీయ జనతా పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహించే ఎమ్మెల్సీలుగా శాసన మండలిలో రేపు పెద్ద ప్రశ్నించే గొంతుకగా మారే అవకాశం ఉన్నది. కాబట్టి మేధావులందరికీ రాజకీయ నాయకులు చెప్పాల్సిన అవసరం లేని పరిస్థితిలోనే మేధావులు ఆలోచిస్తారు, ఓటేస్తారు అని చెప్పి నమ్ముకుంటూ, అలాగే విజయం తథ్యం, మీ కష్టం వట్టిగా పోదు. ఈసారి ఖచ్చితంగా మన దగ్గర ఉన్నటువంటి ఇద్దరు ఎమ్మెల్సీలు, ఆ జిల్లా మిగతా 3 జిల్లాల్లో ఉన్నటువంటి అక్కడ టీచర్ ఎమ్మెల్సీ కూడా ఇవాళ విజయం పొందుతారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.